హాయ్ అండి, ఈరోజు మంది ఎలానో చూసేద్దాం. ముందుగా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, లవంగ చెక్క, డోరీస్, ఒక నిమ్మకాయ, ఒక టమాటా, 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. బాస్మతి రైస్ 2 గ్లాసెస్ తీసుకున్నానండి. చికెన్ తీసుకున్నాను హాఫ్ కిలో. తర్వాత బౌల్ పెట్టి 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని మంచిగా కాగబెట్టాలి. కాగబెట్టిన తర్వాత ఇది చిన్నపిల్లలకి కారం లేకుండా టేస్ట్గా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా, ఎక్కువ పౌడర్స్ లేకుండా. పిల్లలకి ఇప్పుడు ఎక్కువ మసాలాలు పెట్టద్దు అంటున్నారు కదా, అందుకనేసి నేను మసాలాలు ఎక్కువ ఏమి యూస్ చేయలేదు మందిలో. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ వేసుకున్నాను, ఎర్రగా అయిపోయాయి. తర్వాత మనం 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా ఎర్రగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఎర్రగా వేగిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఒక టమాటా కూడా ఎర్రగా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత గరం మసాలా నేను కొట్టి పెట్టుకుంటాను ఫ్రెండ్స్, అది కూడా మీకు వీడియో చేస్తాను. గరం మసాలా ఒక స్పూను, పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా మంచిగా ఎర్రగా వేగనివ్వాలి. తర్వాత 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని అది కూడా ఎక్కువ ఎర్రగా వేగిన తర్వాత మనం చికెన్ తీసుకొని అది కూడా మంచిగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. చికెన్ కూడా వేగిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని చికెన్ బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ముందుగా చూడండి, చికెన్ ఉడికిందే లేదో చూసేద్దాం. చికెన్ ఉడికిపోయింది ఫ్రెండ్స్. తర్వాత మనం మందిలో ఒక నిమ్మకాయ పిండుకోవాలి ఫ్రెండ్స్. పిండుకున్న తర్వాత మనం 2 గ్లాసెస్కి 3.5 వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ వాటర్ ఉంటుంది ఫ్రెండ్స్, దాంట్లో చూసి వేసుకోవాలి. చూడండి, పొంగు వచ్చేసింది ఫ్రెండ్స్. తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి ఫ్రెండ్, కుక్ చేసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్, బాగా పొడి పొడిగా బాగుంది చూడండి ఫ్రెండ్స్. పిల్లలకి ఇది చాలా ఇష్టం ఫ్రెండ్స్. మసాలాలు కూడా ఉండవు కాబట్టి బాగా బాగుంటుంది ఫ్రెండ్స్. చేసేయండి, మీరు కూడా టేస్ట్ చేసేయండి friends. Thank you friends, bye friends.